కోర్టు కూడా డౌన్ మెరిట్ వాళ్ళకి పోస్టులు ఇవ్వమని 3 సార్లు ఇచ్చింది సార్. ఇంటరీమ్ ఆర్డర్ మార్చి 26కి ఇచ్చింది. ఇవాళ జూన్ 26 ఇంతవరకు కూడా అసలు ప్రభుత్వం స్పందన చెప్పట్లే, గురుకులం స్పందన చెప్పట్లే. ఎవరైనా ఏమైనా అంటారు అంటే సీఎం గారు చెప్తే చేస్తాం మేము, లేకపోతే మా చేతిలో ఏం లేదు. ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర పంపించారు, పోయినాం. సీఎం ఇంటికి పోతే 20 తారీఖు, మొన్న 6వ తారీఖు పోతే అక్కడ పంపించారు, ఆడికి పోయినాం. ఇవాళ కూడా పోయినాం, ఇవాళ సీఎం ఇంటికి పోయినాం, అక్కడ సెక్రటరియట్ పంపించారు. ఎక్కడ పంపించినా సీఎం సార్ నిర్ణయం తీసుకుంటే చేస్తాం, లేకపోతే లేదు.
ప్రజా దర్బారు పోయినాం.
అందరి మినిస్టర్లు కలిసినాము. ఎవరికి కలిసినాము? మేము అందరూ ఇప్పుడు పొన్నం ప్రభాకర్ సార్ కలిసినాము, ఆల్రెడీ సీతక్క కలిసినాము, అందరి ఒక్క మినిస్టర్ అనకుండా అందరికి కలిసినాం.
బల్మూరు వెంకటన్న కలిసి, తీన్మార్ మల్లన్న, అందరినీ కలిసి,
తీన్మార్ మల్లన్న కలిసినాం, బల్మూరు వెంకట కలిసినాం. బల్మూరు వెంకట గారు కూడా మాకు చాలా రోజుల నుంచి మా ప్రభుత్వం మీకు ఖచ్చితంగా చేస్తుంది, మీరు కొద్దిగా ఓపిక పట్టండి అని చెప్తుంటే మేము ఇన్ని రోజులు ఆగినాం సార్.
అందరు ఎమ్మెల్యేలను
ఆ విధంగా ప్రభుత్వం మాట మీద నమ్ముకునే ఉన్నాము. మాకు ఈ రోజు కూడా పొద్దున కూడా సాయంత్రం కల్లా చెప్తామన్నాడు. కానీ చెప్పండి, చేయండి, మీరు ప్రభుత్వం ఏ విధంగా చేస్తారో చేయండి, మేము అదే అంటున్నాము.
ఒక వెబ్ నోట్
కానీ మాకు ఒక వెబ్ నోట్ ఇవ్వండి, మాకు ఒక భరోసా ఇవ్వండి సార్. ఇప్పుడు నింపే ఫస్ట్ నోటిఫికేషన్ ఇది కాబట్టి మాకు న్యాయమైన డిమాండ్ కోర్టు కూడా
వచ్చిన వాళ్ళకే 4 జాబులు వస్తే ఎట్లా?
బ్యాక్లాగ్లు అయిపోతున్నాయి సార్.
ఇచ్చింది.
మేము కొత్త పోస్టులు ఏం అడగట్లేదు
సుప్రీంకోర్టు ఆర్డర్ సార్, అది సుప్రీంకోర్టు ఆర్డర్ని రెఫరెన్స్గా హైకోర్టు ఇచ్చింది మాకు.
వారం రోజులు అయితే వాళ్ళని వదిలేస్తారు. తర్వాత మా పరిస్థితి ఏంటి?
అది పరిస్థితి. ఇప్పుడు పోస్టింగ్ ఇస్తే సార్ అన్ని బ్యాక్లాగ్ అయిపోతే మేము చేసేది ఏం లేదు.
వాళ్ళు ఒకసారి సైన్ పెట్టిరంటే మా వాళ్ళ మాకేం యూజ్ ఉండదు.
మేము అందరం మెరిట్ స్టూడెంట్ సార్.
ఇక
ఆల్రెడీ 2 జాబ్లకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నాం, 3 జాబ్లకు సెలెక్ట్ అయినాం మేము కూడా.
సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు.
మాకు అందరి జాబ్లు వచ్చేవాళ్ళం.
వాళ్ళు ఒక పోస్ట్ తీసుకుంటారు, మిగతా పోస్టులు
అది
సార్. ఇప్పుడు ఒక్కొక్కరికి 3-4 జాబులు వచ్చినాయి సార్.
ఒక్కొక్కరికి 3 ఇవ్వడం వల్ల
మేము
మేము 1:2లో ఉన్నాము.
బ్యాక్లాగ్ అవుతున్నాయి సార్. ఇప్పుడు 1:2లో సర్టిఫికేట్ వెరిఫై అయిన
సార్ ఒక్కొక్కరికి 3-4 జాబులు వచ్చింది సార్. వాళ్ళు ఒకటే చేస్తారు కదా, మిగతా 3 జాబులు మేము తర్వాత మెరిట్ ఉన్న వాళ్ళకి అడుగుతున్నాం సార్.
ఆ ఒకటి ఇచ్చేసి మిగతా మాకు డౌన్ మెరిట్ ఇవ్వాలంటున్నాం. అది
అంటే బోర్డు ఏం చేసిందంటే సార్, కామన్ పేపర్తో ఎగ్జామ్ పెట్టింది సార్. ఎగ్జామ్ పెట్టి మెరిట్ ప్రకారం డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఇస్తామని చెప్పింది సార్. తర్వాత రిక్రూట్మెంట్లో లాస్ట్లో అట్లా ఇవ్వకుండా అందరికి ఒక్కొక్కరికి 3-4 ఉద్యోగాలు ఇచ్చారు సార్.
ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చిన వాళ్ళకే ఎస్ఐ వచ్చింది, అన్ని వచ్చినాయి సార్.
ఆ మెరిట్ ఫాలో కాకుండా.
2 పోస్టులు వాళ్ళకే ఇస్తే జాబ్ చేయలేరు కదా.
సెక్రటరియట్ పోయినారు,
ఒక్కొక్కరికి ఒక్క పోస్ట్ ఇస్తేనే చేస్తారు కదా.
ఎందుకు వచ్చినట్టు?
మేము ఇక ఎక్కడ పోయినా సార్ సీఎం ఆఫీస్, మేము ఒక విషయం, మేము ఇదే ప్రభుత్వాన్ని మేము చెప్పులు అరిగేదాకా తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావాలని గెలిపించుకున్నాం. మేము ఈ ఉద్యోగాలన్నీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాసినాము. గురుకులం exam, JL exam, DL exam ఇవన్నీ కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాసినాము. వాళ్ళు అడ్డమైన జీవోలు పెట్టి కోర్టులు వేసి పోస్టులు నింపకుండా చేసి వాళ్ళు పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వం గెలిస్తే ఈ ఉద్యోగాలు మాకు వస్తాయని మేము నిర్ణయించుకొని గెలిపించుకున్న ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా ఇదే పరిస్థితి జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం వాళ్ళు ఏం చేశారంటే, మెయిన్ మాకు ఆ రోజు ఏది ఎల్బీ స్టేడియంలో 2000 పోస్టులు ఇచ్చుకోవాలని ఏవి రెడీగా ఉంటే అవి తీసుకురమ్మని గురుకుల వాళ్ళకు వాళ్ళు ఆర్డర్ వేశారు.
మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామో చెప్పండి.
అప్పుడు ఏం చేశారు, డిఎల్ జేఎల్కి ఏమవుతుందంటే వాళ్ళు డిఎల్ జేఎల్కు ఇంటర్వ్యూలు ఉంటాయి సార్, డెమోలు ఉంటాయి, అవి కంప్లీట్ చేయడానికి టైం పడుతుంది, ఎలక్షన్ కోడ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ వేస్తే వాళ్ళు రెడీగా ఏది లేని పీజీటీ పట్టుకొచ్చి ఇచ్చారు. మధ్యలో ఇవ్వడం వల్ల ఇప్పుడు ఆ తర్వాత మొత్తం సమస్య అనేది సమస్య తీరకుండా అయిపోయింది సార్. ఇది ప్రభుత్వం చేయాల్సింది ఏం లేదు, ఒక్కటే సార్.
కరెక్ట్గా చేస్తాం. మీ పేరే పేరమ్మా? మీ పేరేం పేరు?
నా పేరు మల్సూర్ యాదవ్ సార్, నల్గొండ నుంచి వచ్చాను, నకిరేకల్ డిస్ట్రిక్ట్, మన మునుగోడు డిస్ట్రిక్ట్ సార్ మాది నకిరేకల్.
ఓకే, నేనేమంటున్నా అంటే వీడికి రావడంలో ఉద్దేశం ఈడెవరు లేరు యాక్చువల్గా.
ఇప్పుడు మేము ట్రిప్ దగ్గర పోతే వాళ్ళు
సార్,
ఎవరన్నా ఒక్క నిమిషం ఉందమ్మా, ఒక్క నిమిషం
ఏమంటున్నారంటే
ప్రభుత్వ ప్రతినిధిగా
అమ్మా,
గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి అంటున్నారు.
ఎవరున్నా ఇస్తాం సార్.
నన్ను మాట్లాడని, మీరు మాట్లాడి విన్నా కదా. మీరు ఇక్కడికి వచ్చి కరెక్టే, కానీ ఇక్కడ పార్టీలో మంత్రి కానీ మినిస్టర్ కానీ ఎవ్వరు లేరు, ఎమ్మెల్యేలు కూడా లేరు. ఇలా ఉన్నది ఆ కార్యాలయంలో ఉన్నటువంటి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కుమార్ రావు గారు ఉంటారు.
అవును
సార్కే రిప్రజెంటేషన్
ఆయనకే ఇచ్చేసి
సార్కే ఇస్తాం సార్.
ఇవ్వడానికి వచ్చినాం సార్.
ఇప్పుడు కాంగ్రెస్
ఆయనకి ఇస్తారా?
సార్కి ఇస్తే వేం నరేందర్ రెడ్డి గారికి
పార్టీ ఇన్ఛార్జిగా ఎవరో ఒకరు ఉంటే
ఉంటారు ఉంటారు ఉంటారు.
ఇస్తారని.
ఆ ఇన్ఛార్జ్
అవును.
ఆయనకే.
వాళ్ళకి ఇస్తాం సార్ మా సమస్య.
చెప్పిన సార్ నేను సార్.